Like, share and subscribe to Winspire Media.
Welcome to Winspire Media. నా పేరు కుమారి. ఫేక్ ప్రచారాలతో తనను తాను మోసం చేసుకుంటున్న వైసీపీ ఇన్ఫ్లుయెన్సర్స్ పేరుతో లక్షలు ఇచ్చి ప్రచారాలు, వాళ్ళ ప్రచారంతో వైసీపీకి లాభమేనా? ఎదుటి వాళ్లను మోసం చేస్తే బాగుపడతావేమో కానీ నిన్ను నువ్వు మోసం చేసుకుంటే మాత్రం సంకనాకిపోతావు అని పూరి జగన్నాథ్ సినిమాలో హీరో డైలాగ్ కొడతాడు. ఇప్పుడు వైసీపీ అదే చేసుకుంటున్న సూచనలు కనిపిస్తున్నాయి. ప్రజల్ని మోసం చేసి లాభపడిందో లేదో అన్న సంగతి పక్కన పెడితే ఎన్నికల ప్రచారం విషయంలో, ముఖ్యంగా డిజిటల్ ప్రచారం విషయంలో వైసీపీ తనను తాను మోసం చేసుకుంటోంది. పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసే వారిని కాక హైర్ చేసుకున్న వాళ్లతో షో నడిపిస్తూ ఉండటం వల్లనే ఈ సమస్య కనిపిస్తోంది. వైసీపీ సోషల్ మీడియా వ్యవస్థలో నిబద్ధత కలిగిన పార్టీ కార్యకర్తలు తగ్గిపోయి డబ్బుల కోసం పనిచేసేవారు పెరిగిపోవడంపై మరింత సమాచారం చూసే ముందు విన్స్పైర్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. విశాఖ సోషల్ మీడియా మీట్, అంతా పెయిడ్ ఇన్ఫ్లుయెన్సర్స్, పార్టీ కోసం పనిచేసేవారేరి?
సార్, నాకు ఒక చిన్న డౌట్ ఉంది సార్. మీరు పొలిటీషియన్ అవ్వకముందు ఒక మంచి ఎంటర్ప్రెనర్, అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్? అండ్ నేను కూడా ఒక ఎంటర్ప్రెనర్నే, యూత్ని ఎంటర్ప్రెనర్గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్.
విశాఖలో జగన్ సోషల్ మీడియా క్రియేటర్లతో సమావేశం పెట్టారు. అందులో ఓ క్రియేటర్ లేచి జగన్ను వ్యాపార కిటుకులు చెప్పాలని అడిగింది. జగన్ ఏం చెప్పారు? వైసీపీ ఆ ట్రోలింగ్ను ఎలా డిఫెండ్ చేసుకుంటోందో అన్న విషయం పక్కన పెడితే కాసేపటికే ఆ అమ్మాయి సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వీడియోలు వెలుగులోకి వచ్చాయి. దీంతో పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని ప్రచారం చేస్తున్నారన్న విమర్శలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడంతా ఆన్లైన్ యుద్ధం. ఏమీ చేయకపోయినా సోషల్ మీడియాలో ప్రచారం చాలు అనుకునే రాజకీయం. tdp పరువు తీసేందుకు వీడియోలు, బూతుల ప్రచారాలతో పనవుతుందా? ఎన్నికలంటే ఆన్లైన్ యుద్ధం అయిపోయింది. నేల మీద ఉన్న కట్టడాలు కూల్చినా పర్లేదు, ప్రజావేదికలు పడదోసినా, రోడ్లు వేయకపోయినా పర్లేదు, ఆన్లైన్లో మాత్రం అద్భుతంగా బొమ్మ చూపించాలన్నది వైసీపీ ఆరాటంగా మారింది. అందుకే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేనంతగా డిజిటల్ కంటెంట్ క్రియేటర్లను వైసీపీ హైర్ చేసింది. కనీసం 3000 మందిని వైసీపీ ఆపరేట్ చేస్తోందనే అంచనా. వీళ్ళంతా పుకార్లు రేపడం, tdp పరువు తీసేందుకు బూతు ప్రచారాలు చేయడం, పిచ్చి తిట్లు తిట్టే నాయకులకు కొత్త బూతులతో స్క్రిప్ట్లు రాయడం లాంటి పనులు చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసేందుకు దేశంలోనే అతిపెద్ద బ్యాక్ ఆఫీస్ని వైసీపీ నడిపిస్తోంది. మోసం చేస్తోంది ఓటర్లను కాదు, తమను తామే మోసం చేసుకుంటున్న వైసీపీ. ఇట్టే ఫేక్ అని తెలిసిపోయేలా ఉన్న ప్రచారం, సర్వేల పేరుతో ఊరు పేరు లేని సంస్థలకు ప్రచారం. అయితే ఇక్కడ ఓటర్లను మోసం చేస్తున్నానని అనుకుని తనను తాను మోసం చేసుకుంటోంది. ఐదేళ్ల పాలనపై ఒక్క నిజం చెప్పడం లేదు సరికదా, ఎన్నికలకు ముందు ప్రతి విషయాన్ని ఫేక్ చేస్తూ దాన్ని సర్క్యులేట్ చేస్తూ బతికేస్తోంది. ఇవన్నీ ఎవరిని నమ్మిస్తాయి అంటే సామాన్య జనాలు. కాస్త తెలివి ఉన్న వాళ్ళు ఎప్పుడో నమ్మడం మానేశారు. వైసీపీ కార్యకర్తలు కూడా నమ్ముతున్నారో లేదో తెలియదు. చూస్తే ఇట్టే ఫేక్ అని తెలిసిపోయేలా చేయడమే వారి స్టైల్. నిజంగా చేసే సర్వేలో మెజారిటీ రావడం లేదు. అందుకే పెయిడ్ సర్వేలను వైసీపీ నమ్ముకుంది. అవి కాదు, ఊరు పేరు లేని కంపెనీల పేర్లతో చేసే పోస్టర్ సర్వేలు లెక్కలేనన్ని వస్తున్నాయి. వీటితో పాటు ప్రముఖ మీడియా సంస్థల పేరుతో సర్వేలు అంటూ ఫేక్ చేసి వదులుతున్నారు. ఏపీ ఎన్నికల ఫలితాలపై ప్రజల్లో అభిప్రాయం గ్రాఫ్ పడిపోయిందని, పెరుగుతోందని చెప్పుకునేలా వైసీపీ స్ట్రాటజీ. ఫేక్ వార్తల్ని వైసీపీ క్యాడరైనా నమ్మడం లేదే. ఏపీలో ఎన్నికల ఫలితాలపై ప్రజల్లో బలమైన అభిప్రాయం ఏర్పడింది. అది తమకు వ్యతిరేకంగా ఉన్నాయని అంచనా వేసుకొని తాము పుంజుకున్నామని చెప్పుకోవడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. అందుకోసం వారు పూర్తి ఫేక్ వార్తలను నమ్ముకుంటున్నారు. ప్రజల్ని తక్కువ అంచనా వేస్తూ తాము చెప్పే ప్రతి మాట నమ్ముతారు అన్నట్లుగా వారి వ్యవహార శైలి ఉంది. ఇలాంటి ఫేక్ వార్తల వల్ల చివరికి వైసీపీ నేతలు చెప్పినా నమ్మలేని పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రతిసారి గాల్లో మేడలు కట్టి దాని మీద ప్రజల్ని ఊహాలోకాల్లో విహరింపజేయడం సాధ్యమేనా అంటే కష్టమే అని చెప్పుకోవాలి. మొదటిసారి అది గాలి మేడ అని అనుభవంతో చూసిన వారు రెండోసారి ఎలా నమ్ముతారు? ఈ లాజిక్ను వైసీపీ మిస్ అవుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో ఫేక్ ప్రయోగాలు విజయవంతమయ్యాయి అని వైసీపీ భావన. అందుకే ఈసారి మరింత ఎక్కువగా దానిపై దృష్టి పెట్టింది. మరి వైసీపీ అనుకున్న ఫలితాలు సాధిస్తుందా? మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching Winspire Media.
Like, share and subscribe to Winspire Media.